గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. భగవద్గీతలో ఒక శ్లోకము, దాంట్లో ఒక పాదం చదివినా కూడా పుణ్యం వస్తుంది. భగవద్గీతలో ప్రతి అధ్యాయానికి కూడా గొప్పగా భగవద్గీత మహత్వ వర్ణిస్తూ గాథలు ఉంటాయి. భగవద్గీత చదివి ఆచరణలో పెట్టి చక్కగా అర్థం చేసుకుని ఆ విధంగా జీవితంలో ముందుకు వెళితే చాలు. విపరీతంగా పూజలు, విపరీతంగా రకరకాల స్తోత్రాలు పారాయణం చేయడం అవేమీ అవసరం లేదు అంటున్నారు. మరి భగవద్గీత వచ్చింది ద్వాపరయుగం చివరిలో కదా. దానికంటే ముందు అంటే త్రేతాయుగంలో శ్రీరాముడు ఆయన తల్లిదండ్రులు, లేదంటే ద్వాపరయుగంలో కృష్ణుడు ఆయన తల్లిదండ్రులు, వీళ్ళందరూ ఏ పూజలు చేసేవాళ్ళు? అప్పటికి భగవద్గీత లేదు కదా. ఇది ప్రశ్న. ఈ ప్రశ్న నన్ను అడగల. పోయి పోయి మనుషుల్ని కాలధర్మం చెందిన వాళ్ళని దేవుళ్ళని చేసి ప్రచారం చేసే వాళ్ళ దగ్గర పోయి అడిగితే వాళ్ళు ఏం చెప్తారండి ఆన్సరు? అంటే ఈ ప్రశ్న అక్కడ ఎందుకు అడుగుతారంటే నాకు కౌంటర్లు వేయించడానికి అడుగుతారనమాట. నాకు ఇది స్క్రీన్ షాట్ చేసి మన వాళ్ళు పంపించారు. మనుషుల్ని దేవుళ్ళని చేసి మాయలో మ్యాజిక్లు జరుగుతాయని ప్రచారం చేసే వాళ్ళు ఏం జవాబు చెప్తారు మీకు? నేను జవాబు చెప్తాను మీకు, సరేనా? సర్వోపనిషదో గావో దోగ్ధో గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. సర్వోపనిషదో గావో, ఉపనిషత్తులు వేదాలన్నీ కూడా గోమాతగా నిలబడి ఉంటే ఆ వేదసారము ఉపనిషత్ సారము ఏదైతే ఉంటుందో దానిని ఆ గోమాతలో నుండి పాలుగా పితికినవాడు గోపాలనందన కృష్ణ పరమాత్మ. మరి పాలు పిండడానికి మొదట గోవు దగ్గర నుండి చేపడానికి దూడ ఉండాలి కదా. పార్థో వత్స, పార్థుడు అంటే అర్జునుడు ధేనువు లేగదూడ. సకల వేద ఉపనిషత్ సారమైన భగవద్గీతను పరమాత్మ పాలుగా పిండడానికి ముందు చేపినవాడు అర్జునుడు. అర్జునుడిని ఎదురుగుండా పెట్టుకునే కదా స్వామి గీతోపదేశం చేసింది. సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. మరి కృష్ణ పరమాత్మ పితికిన ఆ పాలన్నీ కూడా తాగేవాడెవరు? అమృతమయమైన గోక్షీరాన్ని తాగేదెవరు? భగవద్గీత అధ్యయనము చేస్తూ నిరంతరం కూడా పారాయణం చేస్తూ ఆచరణలో పెట్టే ప్రతి ఒక్కరూ. మొదటి నుండి కూడా వేదము వాన్మయము ఎలా చెప్పిందో ఆ విధంగానే పాటించుకుంటూ వచ్చారు. కృతయుగములో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో శ్రీరామచంద్రుడు, ఆయన తల్లిదండ్రులు, ఆయన పూర్వీకులు, సూర్యవంశీకులు, రాజులందరూ, బ్రాహ్మణులందరూ, చతుర్వర్ణాల వారందరూ కూడా ద్వాపరయుగంలో కూడా అలాగే. ద్వాపరయుగం చివరిలోకి వచ్చేసరికి మనుషుల్లో కాస్త రాగద్వేషాలు అధికంగా ఉన్నాయి, మేధస్సు తగ్గిపోయింది, ధారణాశక్తి బాగా తగ్గిపోయింది. మరి వాళ్ళు కూడా తరించాలిగా. విజ్ఞానము, జ్ఞానము, చదువు లేకుండా ఎలా తరిస్తారండి ఎవరైనా? అప్పుడు ఏం చేయాలి? ఆ సిలబస్ కాస్త తేలిగ్గా చేయాలి. అంటే 10 పెద్ద పెద్ద గ్రంథాలలో ఉన్న సిలబస్ని వాటిలో ముఖ్య ముఖ్యమైన విషయాలు, మానవ జీవన వికాసానికి, వాళ్ళ ప్రగతికి, వాళ్ళ ఉద్ధరణకి కావాల్సిన విషయాలు ముఖ్యమైనవన్నీ తీసుకొని ఒక చిన్న సిలబస్గా ఒక 700 శ్లోకాలుగా పరమాత్మ ద్వాపర యుగము చివరిలో కురుక్షేత్ర సంగ్రామం ఆరంభమవడానికి ముందు కురుక్షేత్ర భూమిలో నిలబడి అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని సకల మానవాళికి కూడా ఉపదేశం చేశాడు. సకల వేద ఉపనిషత్తుల సారం భగవద్గీత. పాత రోజుల్లో బాగా ఆయుష్మంతులై ఉండేవాళ్ళు, బలవంతులు, మేధస్సు కలిగిన వారు, ధారణాశక్తి కలిగిన వారు అయి ఉండేవారు. వారందరూ కూడా గురుకులానికి వెళ్ళేసి గురుముఖతః కంప్లీట్గా వేదాలు, శాస్త్రాలు, అలాగే ధనుర్వేదము అన్నీ కూడా అభ్యాసం చేసేవాళ్ళు. అంతటి ధారణాశక్తి ఆనాటి మనుషుల్లో ఉంది. అలాగే సాధన చేసేవాళ్ళు. మహిళల్లో కూడా అంతటి ధారణాశక్తి ఉంది. ఇప్పుడుందా చెప్పండి? లేదు. కాబట్టి అయినా సరే మానవాళి అభ్యుదయం అవసరము, వీళ్ళ ఉద్ధరణ అవసరం. కాబట్టి వేదాలు ఉపనిషత్తులో ఉన్న సిలబస్ అంతా కూడా కాస్త సరళీకృతం చేస్తే, కాస్త తేలిగ్గా చేస్తే, కాస్త అర్థమయ్యేలా చేసి, అందరూ చదవగలిగేలా, ఎంతో కొంత అర్థం చేసుకోగలిగేలా చేసి భగవద్గీతను పరమాత్మ మనకు అర్హత లేకపోయినా పరమ ప్రేమతో అనుగ్రహించాడు. ఏమండి, అర్థమవుతుంది కదా చక్కగా? శంకర భగవత్పాదుల వారు వారి జీవితంలో భాష్యాలు రాసింది భగవద్గీత, విష్ణు సహస్రనామం వీటికే. వారు ఎన్నో స్తోత్రాలు అందించారు మానవాళికి. ఆ స్తోత్రాలన్నీ ఎప్పుడు వచ్చాయో తెలుసా? ఆయా దేవతల ముందు ఆయా దేవతలను స్తుతిస్తూ వచ్చాయి ఆ స్తోత్రాలు. కానీ ఒక మనిషికి బోధ చేస్తూ ఒక స్తోత్రం వచ్చింది. అదేమిటో తెలుసునా? భజగోవిందం. గంగా తీరాన ఒక వ్యాకరణ పండితుడు డుక్రున్ కరణే డుక్రున్ కరణే అంటూ ఏదో వ్యాకరణం వల్లె వేస్తున్నాడు. ఎందుకంత కష్టపడుతున్నాడు అంటే, ఇప్పుడు వ్యాకరణ శాస్త్రం క్షుణ్ణంగా చదువుకొని మంచి మంచి పుస్తకాలు, కవిత్వాలు, కావ్యాలు రాసి రాజులకు అంకితం ఇచ్చి ధనం సంపాదించుకోవాలి. దానికోసం కష్టపడుతున్నాడు. అప్పుడు శంకర భగవత్పాదుల వారు భజగోవిందము చెప్తారు ఆ వ్యాకరణ పండితుడికి. దాంట్లో ఏం చెప్తారో తెలుసా? గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. గేయం గీతా నామ సహస్రం, నిరంతరము కూడా గీత, భగవద్గీత, నామ సహస్రం, విష్ణు సహస్రము లేదా భగవన్నామస్మరణ ఎప్పుడు కూడా స్మరిస్తూనే ఉండాలి, పారాయణం చేస్తూనే ఉండాలి, అధ్యయనం చేస్తూనే ఉండాలి, ఆచరిస్తూనే ఉండాలి. ధ్యేయం శ్రీపతి రూపమజస్రం, నిరంతరం కూడా శ్రీపతి అంటే శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ ఉండాలి. ధ్యానించడం వలన ప్రయాణకాలే మనసాచరణ స్మరణ ముక్త్వా కలేవరం అని గీతలో స్వామి చెప్పాడే. అంత్యకాలం వచ్చినప్పుడు ధ్యానించి ధ్యానించి ఆ పరమాత్మ గబాన గుర్తొస్తే ఆయన్నే పొందుతాం. మరలా ఈ భవసాగరంలో పడే పని లేకుండా తప్పించుకోగలుగుతాం. నేయం సజ్జన సంగే చిత్తం. చిత్తం అంటే మనస్సు. మనస్సు ఎప్పుడు కూడా ఎక్కడ ఉంచాలి? సజ్జన సాంగత్యంలో, భాగవతుల సాంగత్యంలో తీసుకెళ్లి పెట్టాలి మనస్సు. సినిమాలు, షికారు, సీరియల్స్, సువర్ కబుర్లు వీటి మీద ఉంచకూడదు. అప్పుడు ఏమవుతుందంటే మనసు పాడవుతుంది, కాలక్షేపం అయిపోతుంది, సమయం వృధా అవుతుంది, తిరిగి రాదు. మానవ జన్మ అనేది ప్రతి ఒక్కరికి చివరి అవకాశం, దాన్ని మనం పోగొట్టుకుంటాం. దేయం దీన జనాయ చ విత్తం, సంపాదించిన ధనం ఉంటుందే అది నాకు, నా పిల్లలకి, మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి, వాళ్ళ మనవాళ్ళకి అని ఊరికే స్విస్ బ్యాంకుల్లో నల్లధనం దాచుకోకుండా దీనులకి, దుఃఖితులకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి కాస్త దానం చేసి ఆలోచన చెయ్యి. వాళ్ళందరినీ కూడా నారాయణుడిగా భావించి నారాయణుడికే నైవేద్యం పెడుతున్నాను అనుకొని దానము చెయ్యి. ఇవి భజగోవిందంలో శంకర భగవత్పాదాచార్య స్వామి వారు చెప్పిన వాక్కులు, అమృత వాక్కులు, మామూలు వాక్కులు కావు. వారు కూడా స్పష్టంగా చెప్పారు, భగవద్గీత పారాయణం చెయ్యి, భగవన్ నామస్మరణ చెయ్యి. తరించడానికి అదొకటి మార్గం. రకరకాల పూజలు, స్తోత్రాలు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి, వాళ్ళ కులదైవము, వాళ్ళ సాంప్రదాయము, వాళ్ళ కట్టుబాట్లు అనుసరించుకుని అందరూ చేసుకుంటారు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎవరి యథాశక్తి, ఎవరి ఓపిక మేరకు, ఎవరి తీరిక మేరకు వాళ్ళు చేసుకుంటారు. మీరు ఇదే చేయండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే కాస్త తీవ్ర దేవతలు లేదంటే ఈ బాబాలు, ఈ దర్గాలు వీటి జోలికి హిందువులు పోకూడదు. ముఖ్యంగా గృహస్థులు అస్సలు పోకూడదు. భగవద్గీత సకల వేద ఉపనిషత్తుల సారము. అందరూ వేద ధర్మాన్ని పాటించుకుంటూ వచ్చేవాళ్ళ ఇప్పుడు వేదం చదవడము కాస్త కుదరకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు, అంత ధారణాశక్తి మనకు లేకపోవచ్చు, అన్ని గ్రంథాలు మనం చదవలేకపోవచ్చు. వేద ఉపనిషత్తుల సారమైన భగవద్గీతను చదువు. చదివితే పాటిస్తే ఏమవుతుందంటే వేద ధర్మాన్ని త్రేతాయుగము కృతయుగము నాటి నుండి ఏ ధర్మాన్ని పాటించుకుంటూ వస్తున్నామో ఆ ధర్మాన్ని మనం కూడా తప్పకుండా పాటించినట్లే అవుతుంది. అవునా కాదా? అంటే ఇలాంటి కామెంట్లు కూడా ఏంటంటే నాకు కౌంటర్లు వేయించడానికి పెడతారండి. ఏదో ప్రేమతో అభిమానంతో పెట్టే కామెంట్లు కాదు ఇవి. నేను భగవద్గీత చెప్తుంటే కూడా కొందరు కడుపు మంటగానే ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ సత్యభామ భగవద్గీత చెప్పడం ఏమిటి? ఈ కడుపు మంట కొద్దీ నా మీద కౌంటర్లు వేయించడానికి ఇలాంటి కామెంట్లు పెడతా ఉంటారు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పక్కన వాళ్ళకి. ఎందుకంటే ఇంత నా విషయాల గురించి క్లారిటీ కోసం నాకే అడగండి, నాకే కామెంట్ పెట్టండి, నేను చెప్తాను జవాబు. ఎంత మూర్ఖత్వము, ఎంత అసూయ ఉన్న వాళ్ళకి ఎక్కడ అర్థమవుతుంది భగవద్గీత? ఒక శ్లోకంలో ఒక పాదం కూడా అర్థం కాదు, గుర్తుపెట్టుకోండి. భగవద్గీత అర్థం అవ్వాలంటే స్వామి పట్ల ప్రేమ ఉండాలి, ధర్మం పట్ల నిష్ఠ ఉండాలి. భగవద్గీత ఎవరు చెప్తున్నారో వాళ్ళు సరిగ్గా చెప్పగలిగినా చెప్పలేకపోయినా వాళ్ళ పట్ల ఆదరణ ఉండాలి. వాళ్ళనేం గొప్పగా గౌరవించి శాలువాలు గప్పకర్ల. ఆ ఇష్టంతో ఇంట్రెస్ట్ తోటి చెప్తున్న వ్యక్తి పట్ల కాస్త ఆదరణ ఉంటే చాలు. అది కూడా లేని వాళ్ళు ఇలాంటి కామెంట్లు పెడతారు. ఏదేమైనా కూడా చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ధర్మ రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.